ఇలా ఉన్న నేను ఇలా మారిపోయాను. మీ అందరికీ తెలుసు, లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా ట్రావెల్ చేస్తూనే ఉన్నాను. పెద్ద పెద్ద కొండలు, కోటలు, గుహలు, గుళ్ళు, దుమ్ము ధూళి, ఎండలో తిరిగి నా మొహం అంతా బ్లాక్ ట్యాన్ వచ్చేసి మొహం అంతా చండాలంగా తయారైంది. ఇలాంటి సమయంలో మా ఫ్రెండ్ నాకు కర్నూలులో ఉన్న Mist Cosmetic Clinic and Salon ని నాకు సజెస్ట్ చేశాడు. మామూలు విషయం కాదు మామ, ఎక్కడా లేని టెక్నాలజీ వీళ్ళ దగ్గర ఉంది. ఫస్ట్ నేను వెళ్ళగానే స్కిన్ అనలైజర్ తో టెస్ట్ చేసి నా స్కిన్ లో ఏం లోపాలు ఉన్నాయో చెప్పారు. తర్వాత నా స్కిన్ గ్లో రావడానికి దానికోసం తగ్గ ట్రీట్మెంట్ చేయడం మొదలు పెట్టారు. నా ఫేస్ మీద పులిపిర్లు ఉంటే పెయిన్ లేకుండా సింపుల్ గా తీసేశారు. వీళ్ళ దగ్గర మెన్స్ కి హెయిర్ కట్, హెయిర్ గ్రోత్ కి PRP treatment, LED therapy, beard growth కి PRP treatment, మీ ఫేస్ లో మచ్చలు వచ్చినా, మంగొచ్చినా, నల్ల మచ్చలు వచ్చినా, ఏమొచ్చినా సరే వీళ్ళ దగ్గర ఉన్న హై టెక్నాలజీ యూజ్ చేసి మిమ్మల్ని అందంగా మారుస్తారు. ఇంకా మన అక్క వాళ్ళ కోసం అయితే nail art, laser hair removal, LED therapy, groom and bridal makeup, hair extensions, hair PRP treatment, cosmetology and permanent makeup, permanent eyebrows కూడా చేస్తారు. పెడిక్యూర్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. హైడ్రా ఫేషియల్ తో ఫైర్ అండ్ ఐస్ ట్రీట్మెంట్ చేశారు మామ. నాకు ఇన్స్టెంట్ రిజల్ట్ మామ. ఫేస్ మీద ఉన్న పులిపిర్లు పోయాయి, అలాగే నల్ల మచ్చలు కూడా పోయాయి. ప్రజెంట్ అయితే ఇంత అందంగా ఉన్నాను. ఇప్పుడు నేను రెడ్ లైట్ థెరపీ చేయించాను. దీనివల్ల స్కిన్ హెల్తీగా ఉంటుంది, బాడీ మజిల్ రికవర్ అవుతుంది, స్లీపింగ్ ప్రాబ్లమ్స్ పోతాయి, ఒంట్లో ఏ నొప్పులైనా పోతాయి, జుట్టు రాలకుండా ఉండడం, ఇలా చాలా యూజెస్ ఉన్నాయి. అడ్రస్ వచ్చేసి కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ లో అపోలో ఫార్మసీ పైన Mist Salon. One of the best treatment ఇక్కడ ఇస్తారు, అది కూడా రీజనబుల్ ప్రైస్ లో. Thank you so much Mist. మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ అలాకొస్తానే.